మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాల మేరకు ఎన్నికల ముందు ఇష్టారీతిని ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిన చంద్రబాబు నాయుడు మోసాలను ప్రతి ఒక్కరూ ఎండగట్టాలని క్యూఆర్ కోడ్తో ప్రజలకు వివరిస్తూ లింగసముద్రం మండలం పెదపవని గ్రామంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నోటి వెంకటేశ్వరరెడ్డి, ఎంపీపీ పెన్నా కృష్ణయ్య, షేక్ షఫీ, పంటెల శ్రీనివాసులు, మంద కొండయ్య, వంకలపాటి వెంకటేశ్వర్లు, గారపాటి మహేంద్ర, షేక్ రసూల్, రసూల్ అహ్మద్, మందారవి, కమలాకర్ రెడ్డి, కన్నె రాజారావు, కన్నె రంగయ్య, ప్రభాకర్, ఇంతోటి మాల్యాద్రి, యారమాల రాజా, వట్టిగుంట వెంకటేశ్వర్లు, మల్లిబోయిన వెంకటేశ్వర్లు, బొల్లినేని మల్లికార్జున, ప్రభాకర్ రెడ్డి, ఫయాజ్, జాఫర్, జానీ, ముజీర్, నజీర్, సంషీద్, షబ్బీర్, సయ్యద్ సిరాజ్, మాబాషా, షేక్ అలీ, షేక్ నాయర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.